Hello everyone, అందరు ఎలా ఉన్నారు? నేను మీ Bujji Panyam. Welcome back to Sri Moonlight Tarot. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. I'm beautiful, I'm strong, I'm a magnet for all success. Thank you universe, thank you Ganesha, gratitude. ఏంటి ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏంది మా మేడం గారు ఏదో రెడీగా వచ్చారనుకున్నారా? ఎస్, తమ్నేల్ చూస్తేనే మీకు అర్థమై ఉండాలి. ఈరోజు నేను రెండు స్పెల్స్ని చూపించబోతూ ఉన్నాను. అది వేటి గురించి ఏంటి అనేది చూపించబోతూ ఉన్నాను. చెప్పబోవడం కాదు, చూపించబోతూ ఉన్నాను. సో రెండు స్పెల్స్ని ఈరోజు నేను చూపించబోతూ ఉన్నాను. అండ్ అలాగే కరెంట్ enrgeys ఎలా ఉన్నాయి అనేది చూద్దాం అనుకున్నాను. న్యూమోన్ అయిపోయింది, అందరూ నిన్న కొంచెం ఐసోలేటెడ్గా ఉండడం, ఒంటరిగా ఉండడం, ఓవర్ డీప్ థింకింగ్ చేయడం, ఎనర్జీస్ వైజు లోగా అనిపించడం, లోగా ఉండడం, ఎమోషనల్ ఓవర్వెల్మింగ్ అవ్వడం, ఇలా అంతా జరిగి ఉన్నాయి నిన్న new moon effect. But change అనేది చూడబోతూ ఉన్నారు. మీ డైలీ రొటీన్లో మార్పు అనేది మీరు చూడబోతూ ఉన్నారు నిన్నటి నుంచి. ఓకే, అదెందుకు? న్యూమూన్ అనేది కన్యా రాశిలో జరగటం వల్ల డైలీ రొటీన్ హ్యాబిట్స్ ఏవైతే ఉంటాయో వాటిల్లో మార్పు అనేది వస్తూ ఉంటుంది. ఇప్పటివరకు ఎలా పడితే అలా ఉన్న వాళ్ళు ఇప్పుడు ఒక పద్ధతి క్రమంలో తమ లైఫ్ని లీడ్ చేయడం. మార్నింగ్ 5కి లేసామా, డైలీ రొటీన్ చూసామా, 9 కల్లా ఆఫీస్కి వెళ్ళిపోయామా, వర్క్ చేసామా, 12 కల్లా లంచ్ చేసామా, ఇట్లా టైం టు టైం టైం టేబుల్ని ఎలా అయితే మెయింటైన్ చేస్తూ ఉంటారో అలాంటి హ్యాబిట్స్ అనేవి మీకు చేంజ్ అనేది వస్తుంది. ఓకే, సో వీడియోలోకి వెళ్ళిపోదాం చకచక్. ఓకే గైస్, ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తున్న వారందరికీ చాలా thanks. కొత్తగా ఎవరైనా చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను ఏమైనా ఇంపార్టెంట్ అప్డేట్స్ ఇస్తూ ఉంటే మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తూ ఉంటాయి. ఓకే, ఎవరికైనా paid personal readings, spells, booking కావాలి అనుకుంటే మనల్ని కాంటాక్ట్ చేయండి. కింద మన ఛానల్ డిస్క్రిప్షన్లో నెంబర్ అనేది ఇచ్చున్నాము, మనల్ని కాంటాక్ట్ చేయండి. ఓకే, మన దగ్గర ఉండే సర్వీసెస్ ఆస్ట్రాలజీ గైడెన్స్ ఇస్తాము, tarot రీడింగ్ చూస్తాము, క్యాండిల్ మ్యాజిక్ స్పెల్స్ చేస్తాము, అండ్ రీకీ హీలింగ్ కూడా చేస్తాము. ఓకే, వీటిల్లో ఏది అవసరం ఉన్నా మనల్ని కాంటాక్ట్ చేయండి. ఓకే, సో ఏంటి స్పెల్స్ ఈరోజు? నేను చెప్పాను కదా, డైలీ రొటీన్ లైఫ్ అనేది చేంజ్ చూడబోతూ ఉన్నారు అని. చేంజ్ అనేది చూస్తారు, అది okay. New moon effect, new moon కన్యా రాశిలో జరగడం వల్ల అయితే ఇది రెండోసారి జరగడం అనేది వెరీ రేర్. అమావాస్య అనేది కన్యా రాశిలో రెండోసారి వచ్చింది. ఆల్రెడీ ఒకటి వచ్చింది, అయిపోయింది, ఇప్పుడు రెండోది. ఓకే, అండ్ అలాగే సూర్యగ్రహణం కూడా జరిగింది. చేంజ్ అనేది చూస్తారు, షిఫ్ట్ అనేది అవుతుంది. ఓకే, నిన్న నేను వీడియోలో చెప్పాను, అది ఎవరైనా చూడకపోయింటే చూడండి. ఏ ఏ రాశుల వాళ్ళకి ఈ ఈక్లిప్స్, సోలార్ ఇక్లిప్స్ అంటే సూర్యగ్రహణం నుంచి ఏం చేంజెస్ రాబోతున్నాయని, ఈచ్ సైన్స్ వాళ్ళకి ఎలా ఉంటుంది, అన్ని రాశుల వాళ్ళ గురించి నేను చెప్పాను. చూడకపోయింటే ఆ వీడియో చూడండి. ఓకే ఓకే, ఈరోజు స్పెల్స్ వచ్చేసి ఒక వైట్ ప్లెయిన్ పేపర్ తీసుకోండి. ఇది ఫస్ట్ ఒక స్పెల్ చూపిస్తాను. దానికి ఇలాంటి చిన్న పీస్ ఆఫ్ పేపర్ సరిపోతుంది. లైక్ ఇలాంటి చిన్న పీస్ ఆఫ్ పేపర్ అనేది సరిపోతుంది. అయితే దీనికి మీరు రెడ్ పెన్ అని మాత్రమే యూజ్ చేయాలి. ఓకే, రెడ్ని మాత్రమే యూజ్ చేయాలి. అయితే ఇక్కడ ఒక స్విచ్ వర్డ్ లాగా ఒక నెంబర్ అనేది ఉంటుంది. గ్రాబ్ ఓయి నెంబర్ అనొచ్చు, స్విచ్ వర్డ్ అనొచ్చు, ఏదైనా అనొచ్చు. నెంబర్ అనేది ఉంటుంది. ఆ నెంబర్ని రాసుకోవాలి ఇక్కడ. ఓకే, అయితే ఇది దేని గురించి అది చెప్పట్లేదు అని అంటారా? ఎస్, ఇది మీ పర్సన్ మీకు దూరం దూరంగా జరుగుతున్నా, నువ్వు వద్దు పో అని నేను మిమ్మల్ని నెట్టేస్తూ ఉన్నా, దూరంగా ఉంటూ ఉన్నా మీ పర్సన్స్ వాళ్ళని తిరిగి దగ్గరకు చేస్తుంది విత్ ఇన్ 5 days లోపల. ఓకే, మీ పర్సన్ని తిరిగి మీరు అట్రాక్ట్ చేసేదానికి ఈ స్విచ్ వర్డ్ అనేది నెంబర్, ఇది గ్రాబ్ ఓయి నెంబర్ అంటాము. ఈ నెంబర్ అనేది మనకి ఉపయోగపడుతుంది. ఓకే, సో ట్రై చేయండి. ఆ రిజల్ట్ ఉందా లేదా అని నాకు మళ్ళీ తిరిగి వచ్చి కామెంట్ చేయండి. ఓకే, మన ఛానల్లో. ఓకే, సో ఈ నెంబర్ వచ్చేసేసి 5, ఇది గ్రాబ్ ఓయి నెంబర్ 6 1 7 1 1 7 0 7. సి, ఈ నెంబర్ కనిపిస్తుందా? నేను కాసేపు ఉంచుతా మీకు తెలియాలని. ఈ నెంబర్ని మీరు రాసిన తర్వాత కింద పర్సన్ నేమ్, మీ పర్సన్ నేమ్ పూర్తి నేమ్ ఇంటి పేరుతో సహా రాయాలి. అండ్ అలాగే డేట్ ఆఫ్ బర్త్ DOB ఇలా రాయాలి. పైన నెంబర్ రాసేసి కింద పర్సన్ నేమ్ ప్లస్ DOB రాయాలి. రాసిన తర్వాత దీన్ని మీరు ఫోన్ పౌచ్లో కానీ మీ పర్స్లో కానీ ఎక్కడైనా జస్ట్ ఇలా పెట్టేసేయండి. ఓకే, వితిన్ 5 days నుంచి దూరం దూరం పెడుతున్న, దూరంగా ఉంటున్న మీ పర్సన్ మీకు దగ్గరగా రావటం, మళ్ళీ అబ్సెషన్ ఫీలింగ్ అనేది రావటం మీ పైన అనేది మీరు చూస్తారు. ఓకే, సో ఇది ట్రై చేయండి. ఇది ఒక స్పెల్. ఇది చాలా ఎఫెక్టివ్గా వర్క్ అవుతుంది గైస్. ఇలానే ఇంకొకటి కూడా ఉంది, అది కూడా చెప్తాను రేపటి వీడియోలో. ఇదైతే వెరీ ఎఫెక్టివ్గా దూరం దూరంగా ఉంటున్న పర్సన్స్ని దగ్గర చేసేదానికి ఇది ఉపయోగపడుతుంది. ఓకే, సో ఇలా రాయండి. ఓకే, ఇంకొకటి గైస్, ఇది వెరీ ఇంపార్టెంట్. దీనికి ఇట్లాంటి స్క్వేర్ పీస్ ఆఫ్ పేపర్ని తీసుకోండి. Okay, square piece of paper.
దీన్ని ఈ స్పెల్ మీరు రివెంజ్ అనుకుంటారా లేకపోతే కర్మ అనుకుంటారా? అదనేది ఎవరైతే మిమ్మల్ని బాధ పెట్టి ఉంటారో అకారణంగా, దీనికి బ్లాక్ స్కెచ్ కావాలి, అకారణంగా మిమ్మల్ని బాధ పెట్టిన వాళ్ళు, మీ ప్రమేయం లేకుండా మిమ్మల్ని నిందించిన వాళ్ళు, మీ తప్పు లేకపోయినా మిమ్మల్ని హర్ట్ చేసి ఒంటరిగా క్రాస్ రోడ్లో వదిలేసి వెళ్ళిపోయిన వాళ్ళు, అది మీ సిచ్యువేషన్ ఏదైనా కావచ్చు, రిలేషన్, లవ్, మనీ ఏదైనా కావచ్చు, బిజినెస్ ఏదైనా కావచ్చు. మీరు లాయల్గా ఉన్నప్పుడే ఇది పనిచేస్తూ ఉంటుంది. యాక్చువల్లీ మీరు లాయల్గా జెన్యూన్గా ఉండి ఎదుటి వ్యక్తులు మిమ్మల్ని అపార్థం చేసుకొని మిమ్మల్ని హర్ట్ చేసి వెళ్ళిపోయిన వ్యక్తుల పట్ల ఈ స్పెల్ని చేసిన వాళ్ళకి కర్మ అనేది రిటర్న్ అనేది వెళ్తుంది. రివెంజ్ అని చెప్పొచ్చు, కర్మ బ్యాక్ రిటర్న్ అనేది వెళ్ళిపోతుంది. ఓకే, సో ఈ స్పెల్ ఎవరికి కావాలో అది చేసుకోండి. ఇది రివెంజ్ స్పెల్ అని చెప్పొచ్చు, కర్మ వెనక్కి పంపించేదానికి. మీరు బాధపడ్డారు కదా, ఆ బాధ అనేది రిటర్న్ అనేది వెళ్ళడానికి. ఓకే, ఇది చేయాలి అంటే ఇది అంటే మీరు ఇలా చెప్పచ్చా అని అడుగుతారు కదా. యాక్చువల్లీ చాలామంది స్ట్రగుల్ అవుతూ ఉంటారు. వాళ్ళు జెన్యూన్గా ఉండుంటారు కానీ హర్ట్ చేసి వెళ్ళిపోతుంటారు. మేబీ వీళ్ళ ఎనర్జీ లోగా ఉండి వీళ్ళు డామినేటింగ్గా ఉండలేకపోవటం, లేకపోతే ఏమీ చేయలేని సిచ్యువేషన్లో వెళ్ళిపోయి వీళ్ళు లోపల స్ట్రగుల్ అవుతూ ఉంటారు వ్యక్తులు చాలామంది. సో ఆ బాధని ఎలా తీర్చుకోవాలి, ఎవరికి చెప్పాలని కూడా స్ట్రగుల్ అవుతూ ఉంటారు. సో యూనివర్స్ జస్టిస్ అనేది చేస్తుంది, కానీ ఎప్పటికీ అని క్వశ్చన్ చేసుకుంటూ ఉంటారు. సో అలాంటి వాళ్ళైనా ఎవరైనా ఉంటే ఈ స్పెల్ని ట్రై చేయండి, కానీ ఇది రివెంజ్ స్పెల్. ఓకే, ఈ రివెంజ్ స్పెల్కి ఇట్లాంటి స్క్వేర్ పీస్ ఆఫ్ పేపర్ని తీసుకోండి and black pen, black sketch, black marker ఏదైనా కానీ బ్లాక్ అనేది యూస్ చేయాలి. ఓకే, ఇక్కడ నేను చూపిస్తాను ఒక సిగిల్ని, ఆ సిగిల్ని మాత్రమే మీరు యూస్ చేయాలి. ఓకే, ఇలా. ఓకే, నేను చూపిస్తూ ఉంటాను, అలానే యాస్టీస్ రాయాలి.
ఇలా నేను మీకు గీసి మొత్తం ఒకేసారి పెడతాను. ఓకే, ఈ సిగిల్ని రాయాలి. ఓకే, నేను ఒక 2 minutes చూపిస్తాను చూడండి. ఓకే, ఈ సిగిల్ని జాగ్రత్తగా చూడండి. నేను ఎలా అయితే ఎగ్జాక్ట్గా ఎన్ని కొమ్ములు అయితే ఇచ్చున్నానో అలానే ఇవ్వాలి ఇక్కడ. ఓకే, ఇలా రాసిన తర్వాత బ్యాక్ సైడ్ ఎవరికి కర్మ అనేది రిటర్న్ వెళ్ళిపోవాలి, మిమ్మల్ని ఎవరైతే బాధ పెట్టున్నారో ఆ వ్యక్తులకి. సో వాళ్ళ పర్సన్ని, మీ పర్సన్ కాదండి, మిమ్మల్ని ఎవరైతే బాధ పెట్టున్నారో వాళ్ళు, నేమ్ ఆఫ్ పర్సన్. ఓకే, ఆ పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పేరుని ఇలా రాయాలి. ఓకే, సి చూడండి, ఇట్లా నేను ఇక్కడ ఎలా అయితే డాట్స్ ఇచ్చున్నానో అలానే ఇవ్వాలి. ఓకే, అండ్ ఇక్కడ ఇంకోటి ఇవ్వాలి యాక్చువల్లీ. ఇలా ఇలా ఖచ్చితంగా ఇది చూడండి. ఓకే, ఇలా చూసి జాగ్రత్తగా రాయండి, ఇది వర్క్ అవుతుంది, 100% వర్క్ అవుతుంది. ఓకే, ఇది కర్మ రివెంజ్ స్పెల్. ఎవరికైతే యూజ్ అందరికీ యూజ్ అవుతుంది, బట్ మీరు లాయల్ పర్సన్ అయి ఉంటేనే ఇది ఇంకా ఎఫెక్టివ్గా వర్క్ అవుతుంది. అంటే మీరు జెన్యూన్గా ఉండి మీరు బాధపడి ఉంటే ఇది కర్మ అయ్యే రూపేణా వాళ్ళకి రిటర్న్ వెళ్తుంది. మీరు జెన్యూన్గా లేదు, మీ ఇంటెన్షన్ ఏదైనా రాంగ్గా ఉండింది అయినా మీరు ఇది చేశారనుకోండి, అది రిటర్న్ వస్తుంది. ఓకే, మీకు అన్నీ చూస్తుంది యూనివర్స్ అని అంటూ ఉంటాను కదా, సో అది. ఓకే, సో ఇది ఎవరికి యూజ్, ఎవరికి అవసరమో వాళ్ళు చేయండి. ఓకే, సరే, మరి కరెంట్ ఎనర్జీస్ ఏంటి, ఏం నడుస్తున్నాయి చూద్దాం. మన టాపిక్కి తగ్గట్టుగానే వస్తుందా రీడింగ్? రీడింగ్ చూసే ముందలే నేను మీకు 111తో ఈ ఎనర్జీస్ని క్లైమ్ చేసుకోండి. నేను ఇంకా రీడింగ్ చూడలేదు. 111తో ఎనర్జీస్ని క్లైమ్ చేసుకోండి, because 111 అంటేనే న్యూ బిగినింగ్, కొత్త ప్రారంభాలు, ఓల్డ్ ప్యాట్రాన్స్కి ముగింపు పలికేసేసి కొత్త అధ్యాయాలకి ప్రారంభం పలకడం. ఓకే, నిన్న ఇక్లిప్స్తో కొన్ని బ్యాడ్ కర్మ, బ్యాడ్ సైకిల్కి ఎండ్ అయిపోయింది. కొత్తవి ప్రారంభం ఆల్రెడీ చేసాం. సో మనం కూడా ఎనర్జీస్ని అలానే క్లైమ్ చేసుకోవాలి. 111తో మీరు ఈ ఎనర్జీస్ని క్లైమ్ చేసుకోండి. Okay okay, universe please give me accurate reading. Current energies ఏం నడుస్తూ ఉన్నాయి రైట్ now?
కరెంట్ ఎనర్జీస్ ఏం నడుస్తూ ఉన్నాయి? Universe please give my correct. Current energies ఏం నడుస్తున్నాయి? కరెంట్ ఎనర్జీస్ ఏం నడుస్తున్నాయి? ఎస్, ఇక్కడ ఎమోషనల్ ఫీలింగ్, ఎమోషనల్గా బాధపడటం అనేది ఏదో చూస్తూ ఉన్నాము. ఇక్కడ ఈ కార్డ్ వరకే చూస్తే ఇక్కడ మీరు ప్రజెంట్ ఎనర్జీస్ ఓవర్ గివింగ్ ఇస్తున్నట్టుగా చూపిస్తూ ఉంది. ఓవర్ గివింగ్ అంటే ఎక్కువగా ఇవ్వడం. మీకు తెలుసు ఎంతవరకు మీ వ్యక్తులు, మీ ప్రియమైన వ్యక్తుల గురించా, సిచ్యువేషన్ గురించా, లేదా కష్టానికి సంబంధించి అయినా సరే మీరు చేయవలసిన కష్టం కన్నా ఎక్కువగా కష్టపడుతూ ఉండడం. మీరు ప్రేమని ఇవ్వాలనుకుంటూ ఉంటే మీరు ఇవ్వవలసిన దానికన్నా ఎక్కువగా ఇస్తున్నట్టు ఉంది. బట్ అది మాత్రం వృధా అవుతున్నట్టుగానే ఇక్కడ చూపిస్తూ ఉంది. What ever it happen, పాస్ట్లో ఏం జరిగినా ప్రజెంట్ కొత్త ప్రారంభం చేయాలి అని ఒక ఇంటెన్షన్, కొత్తగా మళ్ళీ న్యూ బిగినింగ్ చేయాలి. మీ రిలేషన్షిప్ వ్యక్తులతోనా, మీ లైఫ్లోనా మీరు కొత్తగా మళ్ళీ రీస్టార్ట్ చేయాలి, రీబిల్డింగ్ చేసుకోవాలనే ఒక ఇంటెన్షన్తో మీరు ఇవ్వవలసిన దానికన్నా ఎక్కువగా ఇస్తున్నట్టు ఇక్కడ చూపిస్తూ ఉంది. ఇదేం అవుతుందంటే వృధా అయిపోతుంది. సో మీరు ఏం చేయాలి, ఏదైనా ఎంతవరకు అంతవరకే ఇవ్వాలి. కానీ చాలామంది కొత్త ప్రారంభం చేశారు మీ లైఫ్లో అనేది, న్యూ బిగినింగ్స్ చేశారని చూపిస్తూ ఉంది ఎనర్జీస్ ఎస్ ఆఫ్ కప్తో. యా, ఏంజల్స్ సపోర్ట్ కూడా మీకు ఉండింది. ఏంజల్స్ ఇక్కడ మోస్ట్ పీపుల్ కమ్యూనికేషన్ అని కూడా చెప్పచ్చు. ఓకే, ఏంటి కరెంట్ ఎనర్జీ? ఎస్, నో కాంటాక్ట్లో ఉన్న వాళ్ళకి కొంతమందికి కమ్యూనికేషన్ వచ్చుండొచ్చు, బట్ స్టిల్ కొంతమంది కరెంట్ ఎనర్జీస్ నో కాంటాక్ట్లోనే ఉన్నారు. బట్ పాస్ట్ మెమరీస్ మిమ్మల్ని మీ పర్సన్స్తో ఉన్నాయా, మీ పాస్ట్ లైఫ్కి సంబంధించిన మెమరీస్ అనేవి స్టిల్ హంట్ చేస్తూ ఉన్నాయి అనేది చెప్పొచ్చు. బట్ ఇందాక మనం చెప్పినట్టుగానే కర్మ అనేది ఏమి చేయలేని సిచ్యువేషన్లో ఉన్నారు అని, మీరు కూడా అలాంటి ఏమీ చేయలేని సిచ్యువేషన్లో ఉన్నట్టుగా ఇక్కడ చూపిస్తూ ఉంది. అండ్ మీరు ఎటువంటి యాక్షన్, మీకు జరిగిన, మీరున్న నెగిటివిటీ సిచ్యువేషన్లోన మీకు జరిగిన అన్యాయం, లేకపోతే మీరు ఫేస్ చేస్తున్న వ్యతిరేకతలకి ఇప్పుడు ఎటువంటి యాక్షన్ తీసుకోలేని సిచ్యువేషన్, నిస్సహాయత సిచ్యువేషన్లో మీరు ఉన్నట్టుగా చూపిస్తుంది. బట్ ఈ టైంని మీరు హీల్ అవ్వేదానికి యూజ్ చేసుకోవాలని నా సజెషన్. ఈ టైం ఉంది, వ్యతిరేకత ఉండింది, బట్ మిమ్మల్ని మీరు బిల్డ్ చేసుకోవాలి, మిమ్మల్ని మీరు గ్రో చేసుకోవాలి, మిమ్మల్ని మీరు హీల్ చేసుకోవాలని నేను ఇస్తున్న సజెషన్. ఓకే, ఓకే యూనివర్స్, ఏంటి కరెంట్ ఎనర్జీస్? యా, కొత్త ప్రారంభాలు, వర్క్ రిలేటెడ్, బిజినెస్ రిలేటెడ్ మీరు చాలామంది కొత్త ఆఫర్స్ వచ్చుండొచ్చు, న్యూ ఆపర్చునిటీస్ వస్తాయని నేను చెప్పాను చాలామందికి నిన్న వీడియోలో. న్యూ ఆపర్చునిటీ మీకు వచ్చింది, కొంతమంది కమ్యూనికేషన్ ద్వారా వచ్చాయని చూపిస్తూ ఉంది. అది ఫైనాన్షియల్ రిలేటెడ్ మీ స్టెబిలిటీ గురించి. బట్ ఇక్కడేమో మీరు ఇంకో విషయాల్లో ఈ ఆఫర్ని కానీ దీన్ని పట్టించుకోవడం లేదని కూడా చెప్పచ్చు. మీకు ఆఫర్స్ వచ్చున్నాయి, బట్ మీరే ఇక్కడ స్టక్ అయిపోయి ఉండడం, నెగిటివిటీ ఇలాంటి దాంట్లో స్టక్ అయిపోయి ఉండి దీన్ని పట్టించుకోవడం లేదనే ఒక మెసేజ్ నాకు వస్తూ ఉంది. సో నేను చెప్పాను అందుకే, నెగిటివిటీ మనం ఎప్పుడైతే ఎఫర్ట్స్ పెడుతూ ఉన్నా మనకి రావడం లేదో దాన్ని అలా వదిలేసేయాలి. ఎప్పుడు మనదైతే అప్పుడు వస్తుంది. సో ఈ టైంలో మనం మనల్ని మనం గ్రో చేసుకోవాలి. నేను ఎక్కువగా ఇదే చెప్తా, టైంని వేస్ట్ చేసుకోకూడదు. ఓకే, మనల్ని మనం బాధ పెట్టుకోకూడదు. ఓకే, సో ఆపర్చునిటీ వచ్చింది, బట్ కొంతమంది ఈ ఆఫర్ని పట్టించుకోవటం లేదు అన్నట్టుగా ఇక్కడ చూపిస్తూ ఉంది నాకు. ఏంటి ఇంకా next energies, universe current energies. Yeah, ఇక్కడ ఓవర్ థింకింగ్ చేస్తూ ఉన్నారు ఆల్రెడీ. ఇక్కడ చాలామంది రిలేషన్షిప్ రిలేటెడ్ అంటే ఇక్కడ with knight of pentacles and ace of కప్తో మీకు ఎమోషన్స్ ఎవరైతే మీకు పాస్ట్లో ఇచ్చున్నారో వాళ్ళకి, అంటే మీరు ఎవరి దగ్గర అయితే సెక్యూర్ ఫీలింగ్, సపోర్ట్, కేరింగ్ అనేది ఎవరైతే మీరు పొందున్నారో వాళ్ళని తిరిగి మళ్ళీ మీ లైఫ్లోకి తీసుకొచ్చుకోవాలి అన్నట్టుగా ఇక్కడ మీరు అనుకుంటున్నారు. Because మీకు ఎమోషనల్ సపోర్ట్ అనేది ప్రజెంట్ మీ లైఫ్లో లేదు. ఎమోషనల్ కేరింగ్, ఎమోషనల్ సపోర్ట్ అనేది మీకు లభించట్లేదు. సో అందుకే మీరు మళ్ళీ ఎమోషనల్ ఎవరైతే మీకు ఇచ్చున్నారో వాళ్ళతో మళ్ళీ ప్యాచప్ చేసుకోవాలనే ఒక ఇంటెన్షన్ మీలో నడుస్తుంది అన్నట్టుగా ఇక్కడ చూపిస్తూ ఉంది. దాని గురించే మళ్ళీ ప్యాచప్ చేసుకోవాలా వద్దా అనేలాగా ఆలోచిస్తున్నట్టుగా ఉంది. యాక్షన్ మోడ్ ఉంది, తీసుకోగలరు. యాక్షన్ మోడ్ అయితే ఉంది, కానీ ఆలోచిస్తున్నారు ఏది మంచిది, ఎలా మంచిది, ఎలా ఉంటే, ఎలా వెళ్తే మీకు కావాల్సింది మీకు దొరుకుతుంది అనే విధంగా మీరు ఆలోచిస్తున్నట్టుంది. ఇక్కడ మోస్ట్ పీపుల్ నో కాంటాక్ట్లో ఉన్న వాళ్ళకే ఇది వర్తిస్తుంది. ఇక్కడ నో కాంటాక్ట్ కూడా చూపిస్తూ ఉంది కరెంట్ ఎనర్జీస్. మీ ఆలోచనలు ఇలాగా, ఎందుకంటే ఎమోషనల్ సపోర్ట్ కేరింగ్ అనేది మీరు ప్రజెంట్ మిస్ అవుతున్నట్టుగా ఇక్కడ చూపిస్తుంది. అందుకే ఈ రీజన్తోనే మళ్ళీ ఎవరైతే దూరంగా వెళ్ళిపోయి ఉన్నారో, ఎవరైతే మీతో సపరేట్ అయిపోయారో వాళ్ళతో మళ్ళీ మీరు ప్యాచప్ చేసుకోవాలి అని అనుకుంటున్నారు. ఓకే, ఏంటి కరెంట్ ఎనర్జీస్ యూనివర్స్? ఏంటి యూనివర్స్? యా, ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అయితే నడుస్తుంది ప్రజెంట్. ఇక్కడ మీరు లేదా మీ పర్సన్ ఎవరు ఈ వీడియో చూస్తున్నా ఇక్కడ ఈ పర్సన్స్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అంటే వాళ్ళకి బ్రేక్ ఇవ్వాలని, మీరు ఏదైనా థర్డ్ పార్టీ సిచ్యువేషన్ మీ లైఫ్లో మిమ్మల్ని ఎవరైనా రూల్ చేయడం చేస్తూ ఉన్నా వాళ్ళకి బ్రేక్ ఇవ్వాలి అనేలాగా ఆలోచిస్తున్నట్టుగా అయితే ఇక్కడ చూపిస్తుంది. Because మీకు రియలైజేషన్ వచ్చిందని చెప్పొచ్చు. Because వీళ్ళు డామినేటింగ్ ఇల్యూజన్ అంటే ఒక భ్రమల్ని కలిగించి మిమ్మల్ని వాడుకోవడం కానీ, భ్రమల్ని సృష్టించి మిమ్మల్ని యూస్ చేసుకోవడం కానీ, లేదా మిమ్మల్ని ఏదో ఒక సిచ్యువేషన్లో ఇరికించడం కానీ ఇలాంటి చేస్తున్నట్టుగా ఇక్కడ చూపిస్తూ ఉంది. సో వీళ్ళ గురించి మీకు రియలైజేషన్ వచ్చిందని చెప్పొచ్చు కరెంట్ ఎనర్జీస్. సో వాళ్ళని వ్యక్తుల్ని దూరం పెట్టాలి అని మీరు అనుకుంటున్నట్టుగా లేదు, ఫ్రెండ్సా, సర్కిలా, థర్డ్ పార్టీసా ఎవరైనా కావచ్చు, వీళ్ళని దూరం పెట్టాలని అయితే మీరు అనుకుంటున్నట్టుగా ఇక్కడ కరెంట్ ఎనర్జీ చూపిస్తూ ఉంది. Because ఇక్కడ వీళ్ళ వల్ల మీరు మీ రిలేషన్షిప్ దూరం అయింది. మీకు ఎవరైతే లాయల్ అండ్ నిజంగా ఎవరైతే మీకు ఎమోషన్స్ కేరింగ్ అనేది ఇచ్చున్నారో వాళ్ళని దూరం అయినట్టుగా చూపిస్తూ ఉంది ఎనర్జీస్. సో ఈ డెసిషన్కి మీరు కూడా ఇందుకే వచ్చున్నారని కూడా ఇక్కడ చూపిస్తూ ఉంది. What ever it happened, ఈ స్టక్ సిచ్యువేషన్, స్ట్రగుల్స్ వీటన్నిటి నుంచి మీరు మళ్ళీ తిరిగి మీ మైండ్ సెట్ మెంటల్గా మీరు మళ్ళీ న్యూ బిగినింగ్ చేయాలి, ఫ్రెష్ స్టార్ట్ చేయాలి అని అయితే మీరు ఒక డెసిషన్కి వచ్చినట్టుగా అయితే చూపిస్తుంది. బట్ మీకు మళ్ళీ ఎలా అయితే ఎప్పుడైతే మీరు ముందుకు వెళ్ళాలని అనుకుంటున్నారో మళ్ళీ బ్యాక్ స్టెప్పింగ్ అనేది పడుతూ ఉంది. సో మీరు ఇక్కడ ఇదే ఆగి ఆలోచిస్తున్నారని నేను చెప్పాను కదా. సో అందుకే మీరు డెసిషన్ అనేది ప్రాపర్గా తీసుకోవాలి. మెంటల్ క్లారిటీ అనేది మీ గురించి మీకు రావాలి. మీకు ఏది కావాలి, మీకు ఏది ఇంపార్టెంట్ అనేది మీరు మెంటల్ క్లారిటీ అనేది మీకు రావాల్సి ఉండింది. సో ఫ్రెష్ స్టార్ట్ అనేది చేస్తారు కమింగ్ సూన్.
బట్ ఈ స్టక్ సిచ్యువేషన్ నుంచి మీరు బయటపడటమే ఇక్కడ మ్యాటర్ అని చెప్పచ్చు. దీని నుంచి బయటపడటమే మీకు ఒక గొప్ప విషయంలాగా అనిపిస్తూ ఉంటుంది end of the situation. But ఎప్పుడైతే ఈ స్టక్ సిచ్యువేషన్స్ పట్టి మిమ్మల్ని బ్యాక్ స్టెప్పింగ్కి లాగుతున్న థింగ్స్, వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాటి నుంచి బయటపడటమే ఇక్కడ మీకు గొప్ప విషయంలాగా ఉంటుంది. ఎప్పుడైతే మళ్ళీ వాళ్ళ నుంచి ఫ్రీ అయిపోతారో మీకు ఫ్రెష్ స్టార్ట్ అనేది ఆటోమేటిక్గా మీ లైఫ్లో చూడబోతున్నారు అనేది కూడా చూపిస్తూ ఉంది. యా, మీరు అనుకొని ఉండొచ్చు, ఒక ఇల్యూజన్లో మీరు అదర్ సైడ్ అంతా గ్రీన్గా ఉంటుంది నా లైఫ్ లేదా నా సిచ్యువేషన్ అని మీరు అనుకుని ఉండొచ్చు. లేదా ఇక్కడ మీరు బోల్తా పడున్నారు అనేది ఇక్కడ చూపిస్తూ ఉంది. సమ్ సినారియస్ బోల్తా పడ్డారు అని కూడా చెప్పొచ్చు. బట్ అక్కడ పోయేసరికి ఎండుగడ్డే మిగిలిందని కూడా చెప్పొచ్చు. ఇది ఎంతవరకు వర్తిస్తుందో నాకు తెలీదు. బట్ అదంతా కూడా మీ మెంటల్ క్లారిటీ లేకే ఇదంతా వేరే, అంటే మీకు మీ లెవెల్కి తగ్గిన వ్యక్తుల్ని మీరు చూస్ చేసుకోలేదు అని కూడా చెప్పొచ్చు. మీ స్టెబిలిటీ, మీ పొజిషన్ వాళ్ళని ఇప్పుడు మీకు రియలైజేషన్ వచ్చిందని చెప్పాను కదా. సో ఈ వ్యక్తుల గురించి అయి ఉండొచ్చు మేబీ మీకు. సో మీరు తీసుకున్న నిర్ణయాలు మీ బోల్తా మిమ్మల్ని పడేసాయి అని చెప్పొచ్చు ఈ ఎనర్జీలో, ఈ రీడింగ్ వాటికి. ఇది ఎంతవరకు వర్తిస్తుందో, ఎంతమందికి వర్తిస్తుందో నాకు తెలీదు. బట్ ఈ స్టక్ సిచ్యువేషన్, ట్రాప్డ్ సిచ్యువేషన్ నుంచి మీరు బయటపడాలి. బయట పడితేనే మీకు మళ్ళీ న్యూ బిగినింగ్, ఫ్రెష్ స్టార్ట్ అనేది మీ లైఫ్లో చూస్తారు అనేది నా స్ట్రాంగ్ పాయింట్. దీంట్లో నుంచి మీరు బయటపడాలి కంపల్సరీ. సో పడాలి అంటే మీరు ప్రాక్టికల్గా ఆలోచించాలి. ప్రాక్టికాలిటీలో మీరు వ్యక్తుల్ని, సిచ్యువేషన్స్ని చూడాలి. ఓకే, అప్పుడే యూనివర్స్ కూడా మీకు హెల్ప్ చేస్తూ ఉంటుంది. ఓకే యూనివర్స్, లాస్ట్ కార్డ్ ఏంటి? కరెంట్ enrgeys, కరెంట్ enrgeys universe ఏంటి? యా, చెప్పాను కదా చాలామంది ట్రాప్ అయిపోయారు. ఒక ఇల్యూజన్ లేదా థర్డ్ పార్టీస్ మీకు ఒక భ్రమని సృష్టించారు. ఇల్యూజన్లో మిమ్మల్ని పడేశారని నేను చెప్తాను. వాళ్ళు మిమ్మల్ని పట్టి ఉంచేదానికే మిమ్మల్ని భ్రమలో మాయలో పడేస్తున్నారు అనేది ఇక్కడ చూపిస్తూ ఉంది. ఎస్, మీరైతే ట్రాప్డ్ ఫీల్ అవుతున్నారు. బట్ ప్రజెంట్ చాలామంది మీ ఎనర్జీ అయితే లోన్లీగా ఎక్కువగా గడపటం, ఒంటరిగా ఉండటం అనేది చేస్తున్నారు. డీప్ థింకింగ్ ఎక్కువగా ఆలోచించడం అనేది చేస్తూ ఉన్నారు. మోస్ట్ పీపుల్ పాస్ట్ పర్సన్స్ గురించి ఆలోచిస్తున్నారు. కొంతమంది అయితే ఈ స్టక్ సిచ్యువేషన్కి రీజన్స్ ఏంటి అనేలాగా బయటపడేదానికి, ఇక్కడ ఫ్రెష్ స్టార్ట్ అని చూస్తున్నాం కదా, బయటపడేదాని గురించి చూస్తూ ఉన్నారు.
స్టక్, ట్రాప్డ్ అయిపోయిన దాని నుంచి ఎలా బయటపడాలి అని ప్లానింగ్ వేసుకోవడం, ఎలా చేస్తే నేను ఈ ట్రాప్, ఎవరైనా వ్యక్తుల మధ్యన మీరు ట్రాప్ అయిపోయి ఉంటే దాని నుంచి బయటపడేదానికి మీరు ప్లానింగ్ వేసుకుంటున్నట్టుగా ఇక్కడ చూపిస్తుంది. బట్ చాలామంది ఇక్కడ ఈ మెసేజ్ వచ్చేసరికి ఈ సినారియోస్ వాళ్ళకి ఒంటరిగా ఉంటున్నారు, ఐసోలేటెడ్ అవుతూ ఉన్నారు. ఐసోలేషన్ అంటే ఎక్కువ ఎవరితో మింగిల్ అవ్వకుండా ఒంటరిగా గడపడం ఎక్కువ సమయాన్ని, దాన్నే ఐసోలేషన్ అంటాము. సో ఇలా గడుపుతున్నట్టుగా అయితే ఎనర్జీస్ చూపిస్తూ ఉంది. యా, ఇక్కడైతే 4 ఆఫ్ సోర్డ్స్తో అండ్ 9 ఆఫ్ వాండ్స్తో ఇక్కడ పాస్ట్ పర్సన్స్ని ఇక్కడ మీరు ఎక్కువగా మిస్ అవుతున్న ఎనర్జీ అనేది ఇక్కడ నాకు చూపిస్తూ ఉంది. ఈ నెగిటివిటీకి రావడానికి కారణాలు ఏంటి అనేది కూడా మీరు చూస్తున్నట్టుగా చూపిస్తూ ఉంది. అంటే రీ ఎగ్జామినింగ్ చేసుకుంటున్నారు. ప్రజెంట్ నెగిటివిటీ వచ్చింది, నో కాంటాక్ట్ వచ్చింది, సపరేషన్ వచ్చింది రిలేషన్షిప్ వైజ్. బట్ దీనికి ఇంత నెగిటివిటీ నాకు రావడానికి రీజన్స్ ఏంటి అనేలాగా మిమ్మల్ని మీరు రీ ఎగ్జామినింగ్ చేసుకోవటం, మీరు ఏం చేశారు, మీరేంటి అనేది ఇప్పుడు చూసుకోవడం, ఎగ్జామినింగ్ చేసుకోవడం, ఏంటి నేను ఏంటి అనేలాగా మీకు మీరుగా క్వశ్చన్ చేసుకోవటం అనేది ఇక్కడ చూపిస్తూ ఉంది. సో గైస్, అందుకే చెప్పాను 111తో మీరు ఈ ఎనర్జీని క్లైమ్ చేసుకోండి. ఓకే, సో ఎనర్జీ అనేది క్లైమ్ అవుతుంది. Okay, but whatever it happen, new beginning అయితే ఖచ్చితంగా చేస్తారు. ఎనర్జీ అనేది న్యూమూన్ వర్గోలో అంటే కన్యా రాశిలో జరగడం వల్ల న్యూమూన్ అనేది న్యూ బిగినింగ్ ఆల్రెడీ చేస్తారు. మీ డైలీ రొటీన్ లైఫ్లో మీరేం చేస్తున్నారు అనేది చూస్తారని నేను ఆల్రెడీ చెప్పాను. సో ఇక్కడ కూడా అదే చూపుతుంది. సో న్యూ బిగినింగ్ అనేది ఆటోమేటిక్గా చేస్తారు, no problem. Okay, past is past, but మీరు ప్రాక్టికాలిటీకి వచ్చి మీరు మీలాగా ఉండాలి అనేది ఇక్కడ ఎనర్జీస్ మీనింగ్. ఇక్కడ ఓవర్ గివింగ్ ఇచ్చారు మీరు వ్యక్తులకి, బట్ అది వృధానే, ఎందుకు పనికిరాను లేదు, వేస్ట్. మీరు ఎంత ప్రేమ ఇచ్చినా వృధాగా ఇచ్చారు అనేది ఇక్కడ చూపిస్తుంది. సో దాన్ని ఎంతవరకు ఇవ్వాలో అంతవరకే ఇస్తే మంచిది. ఓకే, సో ఎనర్జీస్ అయితే ఇవి ఫ్రెండ్స్. గైడెన్స్ చూద్దాం, angel guidance this situation. Angel guidance చూద్దాం మనం, ఏమిస్తారు ఏంజల్స్ మనకి గైడెన్స్ అనేది. ఓకే, యూనివర్స్ ఏంజల్ గైడెన్స్ ఇవ్వండి. ఇక్కడ నేను చెప్పాను కదా, ఇక్కడ మీరు ఐసోలేటెడ్ అవుతున్నారు అని నేను ఆల్రెడీ. సో ఏంజల్స్ మీకు ఎవరైతే అనుకూలంగా, మీకు ఎవరైతే సపోర్టివ్గా ఉంటారో వాళ్ళ హెల్ప్ని మీరు తీసుకోవాలి అని యూనివర్స్ అండ్ అలాగే ఏంజల్స్ గైడెన్స్ ఇస్తూ ఉన్నారు. ఓకే, అండ్ అలాగే మీకు ఇప్పటివరకు మీరు ఒంటరిగా మీ లైఫ్ని లీడ్ చేస్తూ ఉన్నా ఇప్పుడు మీకు సపోర్ట్ చేసేవాళ్ళు, అండగా తోడుగా ఉండేవాళ్ళు మీ లైఫ్లోకి రాబోతున్నారని అర్థం. ఓకే, యా, ఇక్కడ ఫ్రెష్ స్టార్ట్ చేయాలని అనుకుంటున్నారు, న్యూ బిగినింగ్ అని నో కాంటాక్ట్లో ఉన్న వాళ్ళకి సైన్స్ని మీరు అబ్జర్వ్ చేస్తూ ఉండాలి. వాళ్ళ నుంచి లేదా యూనివర్స్ నుంచి ఏదైనా సైన్స్ వస్తూ ఉంటే న్యూ బిగినింగ్ గురించి దాన్ని యూజ్ చేసుకోవాలి. ప్లస్ వస్తాయి, బట్ వాటిని యూజ్ చేసుకోవాలి time to time. Okay, last card universe. ఇక్కడైతే నో నీడ్ టు వరీ అని చూపిస్తూ ఉంది. ఇబ్బంది ఏమీ లేదు, బిగినింగ్ చేస్తారని చెప్పాను కదా నేను ఆల్రెడీ. సో దాని గురించి దిగులు పడాల్సిన అవసరం లేదు. ప్రజెంట్ మీ లైఫ్లో మీరు ఏ సిచ్యువేషన్లో ఉన్నా దాని గురించి వరీ అవ్వద్దు. So be calm, cool and కామ్గా ఏం జరుగుతుందో దాన్ని జరగనివ్వండి, యూనివర్స్ అనేది చూసుకుంటుంది. Okay, so no need to worry, universe guidance ఇస్తుంది. ఓకే, సో ఇది యూనివర్స్ నుంచి గైడెన్స్. సో గాయస్, ఇది ఇవాల్టి వీడియో. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరికైనా పెయిడ్ పర్సనల్ రీడింగ్స్ కావాలంటే మనల్ని కాంటాక్ట్ చేయండి. Thank you. నేను మీ బుజ్జి పాణ్యం. Thank you.